ఘోరం ఘోరం. ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో వైద్యుల నిర్లక్ష్యం వల్ల మహిళ మృతి చెందింది. ఆసుపత్రి ఎదుట బాధితులు ఆరోపణ చేశారు. అటు వివరాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఏలూరు జిల్లా చాట్రాయి మండలం కోటపాడు గ్రామానికి చెందిన మహిళ జోష్ణ గర్భిణీ కడుపు నొప్పితో బాధపడుతూ సత్తుపల్లిలో బుధవారం ఎస్విసి హాస్పిటల్లో చేర్పించారు. చికిత్స పొందుతూ గురువారం మృతి చెందింది. బాధితులు తెలిపిన వివరాల ప్రకారం వైద్యులు శస్త్రచికిత్స చేసిన అనంతరం వైద్యుల నిర్లక్ష్యం వల్ల మహిళ మృతి చెందినట్లు తెలుపుతూ ఉన్నారు. అటు వివరాలను ఇప్పుడు మనం బాధితుల మాటల్లో మరియు బాధితురాలి మరణించినటువంటి మహిళ యొక్క భర్త మాటల్లో కూడా మనం వీక్షిద్దాము. అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి. ఇలా ఎందరో మహిళలను సత్తుపల్లి పట్టణంలోని ప్రైవేట్ ఆసుపత్రుల యాజమాన్యాలు పొట్టన పెట్టుకున్న పరిస్థితి ఉంది. మరి జిల్లా వైద్య అధికారులు చూస్తూనే చూడనట్లుగా వ్యవహరించడం పైన పలు అనుమానాలు కూడా వ్యక్తం అవుతున్నాయి.
కోటపాడు చాట్రాయి మండలం, ఏలూరు జిల్లా. మా ఆవిడ పేరు జ్యోత్స్న. నేను ఆల్ఫా స్కానింగ్కి వచ్చాము. ఆల్ఫా స్కానింగ్కి వచ్చి ఇలా ఆల్ఫా స్కానింగ్ అతను ఈ హాస్పిటల్కి తీసుకెళ్ళమని చెప్పేశాడు. ఫోన్ చేశాను అతనికి. చెప్పిన తర్వాత ఇలా కండిషన్ చూసి రిపోర్ట్లు చూసి బ్లడ్ ఎక్కియాలమ్మా అని చెప్పేసి అన్నాడు. సరే సార్, బ్లడ్ ఎక్కింది, ఆపరేషన్ చేసి సర్జరీ చేయాలన్నాడు. ఎంత అమౌంట్ అయింది? 50,000 అయింది అన్నాడు. సార్ మేము 30,000 ఇస్తాం సార్ అంటే 40,000 ఏమో. సరే సార్ 40,000 ఇస్తాం, మరి ఆపరేషన్ మొదలు పెట్టండి సార్ అంటే అమౌంట్ మొత్తం కట్టమన్నాడు. సార్ 20,000 కడుతుంది, 20,000 సార్ అంటే మొత్తం కట్టిన తర్వాత ఆపరేషన్ మొదలవుతాం అని చెప్పేసి అన్నాడు. సరే సార్ ఇంటికాడ నుంచి ఫోన్పే చేస్తే 40,000 కట్టేసిన తర్వాత బ్లడ్ తెచ్చుకున్నాడు. లవ్లీ దగ్గరికి వెళ్ళి బ్లడ్ తెచ్చుకొని 2 ప్యాకెట్లు ఎక్కించి స్టార్ట్ చేశారు. ఎక్కించి స్టార్ట్ చేసిన తర్వాత బీపీ అటు ఇటు ఉంది. బీపీ టైంలో ఆపరేషన్ చేయడం ఎలాగెళ్ళో అర్థం కావట్లేదు. తర్వాత నేను వెళ్ళి బ్లడ్ చాలపోతే మళ్ళీ నా బ్లడ్ మా బామ్మది బ్లడ్ ఇచ్చి తీసుకొని వచ్చి వీళ్ళకి ఇచ్చేపాటికి ఆపరేషన్ చేయటం అయింది. వాళ్ళు వెళ్ళిపోవడం కూడా అయిపోయింది. చూసిన తర్వాత ఈ గదిలో ఉంది, నన్ను చూసిరా ఉన్నారు. నేను వెళ్ళి 2 మాటలు మాట్లాడా, ఈ సిస్టర్లు మొత్తం బయటకు తోసేశారు నన్ను. పొద్దున్నే మార్నింగ్ మా అత్తగారు వెళ్ళింది. వెళ్ళంగానే చూసి బయటకు వచ్చి ఇట్లా చికా చేతను మానేసి చెప్పంగానే నేను వెళ్ళాను. నేను వెళ్ళంగా చికా చేస్తుంది. వెంటనే రెస్పాన్స్ అయ్యి నర్సు చెప్పాను. నర్సు ఏముంది, ఫోన్ చేసి డాక్టర్ గారికి అంది. అప్పటికే అరగంట గంట అయిపోతుంది నేను చెప్పంగానే, అయినా చికాకు పడుతుంది. డాక్టర్ గారు వచ్చి తీరిగ్గా సీట్లో కూర్చొని ఫోన్ మాట్లాడుకున్నారు. సార్ ఇలా చికాకు చేస్తున్న పరిస్థితి ఏంటంటే రాత్రి ముత్తి చేసేవాడు వల్ల అలా చేస్తుందమ్మా, సాయంత్రం 4 గంటలకి ఏమంటే మీకు చెప్తా అన్నాడు. అదేంటి సార్ 4 గంటలు చెప్పడం అంటే ఇప్పుడు పరిస్థితి బాగాలేదు సార్ అంటే, ఎప్పుడు మళ్ళీ నేను రెండోసారి మా బామ్మర్ది మేము కలిసి వెళ్ళి అప్పుడు అడిగితే అప్పటికే గంటన్నర అయిపోయింది. ఆ గంటన్నర వచ్చి చూడంగానే అప్పుడు మళ్ళీ మా బాబాయ్ ఫోన్ చేశాడు. డాక్టర్ గారు లోనికి వచ్చాడు. నేను రిపోర్ట్ స్కాన్ చేసిన రిపోర్ట్ మా బాబాయ్ పెడుతున్నా. ఈ సందులోనే నన్ను పిలిచారు. నేను వచ్చంగానే డాక్టర్ గుండె మీద కొడుతూనే ఉన్నారు. ఏంటంటే ఏమైందంటే హార్ట్ ఆగిపోయింది చెప్పేసి అన్నారు. అయిపోయింది. అది మేడం జరిగింది.
రాత్రి 12 ఆ టైంకి అయితే కంప్లీట్ అయింది. సర్జరీ అయిన తర్వాత అయితే మాకు అంతా బాగానే ఉందని చెప్పారు. కాకపోతే బ్లడ్ ఒకటిను బీపీ డౌన్లో ఉందని చెప్పారు. మార్నింగ్కి కొంచెం పర్లా. నైట్ సర్జరీ చేసినప్పుడు కూడా మాకు పేషెంట్ చూపించారు, మాట్లాడింది మాతో, అంతా బాగానే ఉంది. మార్నింగ్ కూడా మేము వచ్చినప్పుడు 8కి కూడా బాగానే ఉంది పేషెంట్. 9కి అలాగా కొంచెం పిచ్చి పిచ్చిగా చేయడం స్టార్ట్ చేసింది. ఇంకా అప్పటి నుంచి కూడా డాక్టర్కి మేము 4 టైమ్స్ ఇన్ఫార్మ్ చేసాం.
మీరు అడగలేదా ఎందుకు ఇలా?
అడిగాం మేము, అదే అలాగే చేస్తారు, బ్లడ్ ఎక్కిస్తున్నారు కదా అలాగే చేస్తారు, నైట్ మత్తు ఇంజెక్షన్ చేసి సర్జరీ చేసాం కదా దాని ఎఫెక్ట్ ఉంటుంది కొంచెం.
లేదు, నైట్ మొత్తం చేసి ఇచ్చారు.
ఇప్పుడు డాక్టర్ సర్జన్, ఇప్పుడు ఆయన ఇప్పుడు చేసిన డాక్టర్ సర్జన్ అయినా కాదా?
అయితే వేరే డాక్టర్ వచ్చారు, మాకు కనపడలేదు. మత్తు ఇంజెక్షన్ అయితే కిరణ్ సార్ అని ఒక ఆయన వచ్చారు, అని
ఆయన పేరేంటి? డాక్టర్ గారి పేరేంటి?
వచ్చి మత్తు ఇంజక్షన్ దానికైనా వచ్చారు.
చెప్పలేదు మనకి. అయితే రాత్రి చాలా ఎమర్జెన్సీగా ఉందని చెప్పి చాలా అడవుడు చేశారు అనమాట. వచ్చిన వాళ్ళు ఎవరో మనకు తెలియదు. ఇక్కడ ఉన్న సార్ కూడా ఉన్నారు ఇందులో. బయట నుంచి అయితే ఒక ఇద్దరు వచ్చారు.
ఆపరేషన్ చేసింది ఈ సారే, ఈ డాక్టర్ గారేనా వేరే డాక్టర్ గారు వచ్చి?
ఈయన కూడా ఉన్నారు, బయట నుంచి ఒక ఇద్దరు వచ్చారు. మత్తు ఇంజెక్షన్ చేసే అతను, ఇంకొక అతను వచ్చారు.
చేసిన రూమ్ ఏది బాబా? ఆపరేషన్ థియేటర్ ఏది
ఆపరేషన్ థియేటర్ అయితే ఆ సైడ్ ఉంది బయట. థియేటర్ ఆ సర్జరీ అయిపోయిన తర్వాత కూడా నేను చూశాను. అలా ఆపరేషన్ థియేటర్ అని కూడా అంటారు దాన్ని. అందులో ఒక స్ట్రక్చర్ ఉంది అంతే, స్ట్రక్చర్ ఉంది.
అందులో
అది రేకుల హౌస్. అది రేకుల హౌస్ స్ట్రక్చర్ ఒకటి ఉంది. అది అయిన తర్వాత ఇందులో షిఫ్ట్ చేశారు. ఇందులో కూడా అసలు ఏం స్పెషాలిటీ లేవు. మార్నింగ్ మా బ్రదర్స్ అందరూ వచ్చేసరికి హాస్పిటల్ చూసి ఇందులో ఎందుకని చెప్పేసి ఐసీ లేదు ఏం లేదు చెప్పేసి, అసలు సౌకర్యాలు కూడా సరిగ్గా ఏం లేవు ఇక్కడ చేయడానికి. అసలు ఆ సర్జరీ ఎలా చేశారో కూడా తెలియదు మాకు నైట్ అయితే.
ఐసీ కూడా లేదు.
సర్జరీ చేయడానికి
కానీ మాకు చేసి మాకు మేము ఉన్న పరిస్థితుల్లో అయితే వేరే హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళడానికి ఛాన్స్ లేదని చెప్పారు. ఒక బయటికి తీసుకెళ్ళంగానే ఒక 5 మినిట్స్లోనే ఏదో ఒకటి జరిగింది మీకు అని చెప్పి చాలా భయపెట్టి, దానివల్ల మేము ఇక్కడ అడ్మిట్ చేసుకులే కానీ లేకపోతే ఇక్కడ అడ్మిట్ చేసే పరిస్థితి కాదు.
లేదు,
అసలు ప్రాబ్లం ఏంటన్నారు అసలు?
ప్రాబ్లం వచ్చేసి బేబీ 2 months baby గర్భసంచిలో కాకుండా ట్యూబ్లో వచ్చింది. అది 2 months వరకు అయితే ఉండగలిగింది. ఏమైందంటే పెయిన్ వస్తుంది 2 days పట్టి. మేము గ్యాస్ పెయిన్ అనుకున్నాం. ఇక నేను కొంచెం బాగా పెయిన్ వచ్చేసరికి మేము తీసుకొచ్చాం ఇక్కడికి. ఆల్ఫాలో స్కానింగ్ చేసిన వెంటనే ఇక్కడ డాక్టర్ వాళ్ళతో మాట్లాడారంట, ఇక్కడ అడ్మిట్ చేయమని వాళ్ళు ఫోర్స్ చేశారో తెలియదు మరి. అక్కడ నుంచి అయితే చెప్పారు, ఇక్కడ డాక్టర్కి అయితే కాల్ చేసి చెప్పారు ఇక్కడికి వెళ్ళమనేసి.
ఇక్కడికి వెళ్ళమని.
ఏదో స్కానింగ్ వాళ్ళు చెప్పారా మీకు?
స్కానింగ్ వాళ్ళు
స్కానింగ్ కూడా ఇక్కడికి ఎదురు చేయాలి.
చెప్పారు. మేము బీపీ చెక్ చేసుకోవడానికి ఇక్కడికి వచ్చాం. మేము ముందైతే అన్కాన్షియస్లో ఉంది పేషెంట్, బీపీ చెక్ చేసుకోవడానికి ఇక్కడికి వచ్చాం మేము. దాని ద్వారా మమ్మల్ని బయటికి వెళ్ళనివ్వలే. ఇంకా పేషెంట్ పరిస్థితి అయితే వాళ్ళకి క్రిటికల్గా ఉంది, ఎమర్జెన్సీగా అయితే ఇప్పుడు స్టార్ట్ చేయాలని చెప్పారు మాకు. మాకు బయట తీసుకెళ్ళడానికి 5 minutes కూడా టైం లేదని చెప్పారు మాకు. తర్వాత పేషెంట్ ఉన్న హాఫ్ అన్ అవర్ వరకు ఒక సెలైన్ మీద నడిపారు. తర్వాత నుంచి మాకు బ్లడ్ అందింది. ఆ తర్వాత నుంచి కరెక్ట్గా 11, 11:30, 12 ఆ టైంలో సర్జరీ కంప్లీట్ అయింది.
తర్వాత ఇక సిలైన్ బాటిల్స్ ఎక్కుతూనే ఉన్నాయా?
సెలైన్స్ ఎక్కుతూనే ఉన్నాయి. మార్నింగ్ కూడా నైట్ పేషెంట్ మాకు చూపించారు.
మాట్లాడుతుందా?
నైట్ మార్నింగ్ కూడా మేము చూసాం, బాగానే ఉంది. కానీ 9 తర్వాత నుంచి క్రిటికల్గా ఉండేసరికి మేము ఒక 4 times డాక్టర్కి ఇన్ఫార్మ్ చేసాం. మేము టెన్షన్ పడ్డాం. కావాలంటే ఎమర్జెన్సీగా ఉంటే చెప్పండి సార్, మేము ఖమ్మంగానే ఇక్కడ బయటికి తీసుకెళ్ళిపోదాం అని కూడా చెప్పాం. కానీ ఆయన అయితే మాకు ఇప్పుడే బీపీ వచ్చింది, 100లోకి వచ్చింది, నార్మల్గా ఉంది, అలాగే చేస్తాం, బ్లడ్ ఎక్కుతుంది కాబట్టి అవసరమైతే మనం బెడ్కి ఇట్లా కట్టేసైనా ఇవ్వాల్సిందే మనం, మీరైతే భయపడవసరం లేదు, మీరైతే నా మాట నమ్మండి, నా మాట వినండి, బయటికి వెళ్ళండి అన్నారు. ఒక పావు గంటలో ఇంకా హడావుడి చేశారు. లోనికి వచ్చి చూడంగానే అప్పటికి డెడ్ అయిపోయింది.
అంటే ఆల్రెడీ ఇలాంటివి చాలా జరిగినాయి అంట. ఈ హాస్పిటల్ ఆల్రెడీ జరిగిందంట.
ఈ హాస్పిటల్ అసలు అయితే ఇక్కడ హాస్పిటల్లో ఉన్న విషయం అయితే
అప్పుడు రెస్పాండ్ అయ్యి ఉంటే ఈ రోజు మా చెల్లి అన్యాయం అయ్యేది కాదు. ఇప్పుడు కూడా రెస్పాండ్ అవ్వకపోతే తర్వాత రోజు ఇంకో రోజు ఇంకో చెల్లి అన్యాయం అయిపోద్ది. దయచేసి ఇలాంటి హాస్పిటల్ మీద యాక్షన్ తీసుకుంటారని కోరుతున్నాను.
మీరు అడిగారు మా చెల్లి ప్రాబ్లం ఏంటంటే అడిగారు మీరు డాక్టర్ గారిని?
అది
డెడ్ అయినప్పుడు
మా చెల్లికి ప్రాబ్లం ఏంటి అని అడిగారా?
అడిగాం, అడిగాం.
అడిగితే ఏం చెప్పారు డాక్టర్ గారు?
అంటే లోన ట్యూబ్లో బేబీ మొత్తం బెలూన్లా గుబ్బి పేలిపోయిందని చెప్పారు. పగిలిపోయి మొత్తం స్టమక్ మొత్తం బ్లడ్ ఉంది, ఒక 3 లీటర్స్ బ్లడ్ తీసామని చెప్పారు. అవి కూడా మాకు ఫొటోస్ చూపించారు. మరి అవైతే నేనైతే చూడడం అయితే పక్కన ఒక ప్లేట్లో ఒక కొంచెం ఉంది బ్లడ్ అనేది, బాటిల్స్ తీసారులే కానీ అది ఎక్కడో తెలియదు మనకి. నాకు
మీరు చూపించలేదు.
చూపించిన వరకు అయితే కొంచెం తీశారు కడుపులో, కానీ వాళ్ళు చెప్పేది ఏంటంటే 3 లీటర్స్ తీసాం బ్లడ్ అని చెప్తున్నారు కడుపులో ఉంచి.
మరి చనిపోయిన తర్వాత డాక్టర్ గారు ఏమన్నారు అసలు? ఇలా
అసలు చనిపోయిన తర్వాత మనకేం చెప్పలేదు.
మేము ట్రై చేసాము, మేము చాలా ట్రై చేసాము మేము అని చెప్పన్నారు.
ఇప్పటిదాకా బయటికి రాలేదు.
మేము అప్పటికే అడిగాం, ఎమర్జెన్సీకి ఉంటే చెప్పండి సార్ మేము తీసుకెళ్తామని కూడా చెప్పాం కదా అని అడిగాం మేము.
చనిపోయిన తర్వాత అసలు డాక్టర్ని చూడలేదు.
అసలు ఫస్ట్
చూడలేదు.
లేదు,
లేదు, మొత్తం రూమ్లోకి వెళ్ళిపోయారు.
చనిపోయిన తర్వాత అసలు డాక్టర్ని చూడలేదు, ఎప్పటికి బయటికి రాలేదు.
మరి అంత ధైర్యంగా చెప్పి ఇలానే చేస్తారు ఇలానే ఉంటారని అన్నప్పుడు ఆ చనిపోయిన తర్వాత మరి ఏమని సమాధానం చెప్పారు?
సమాధానం ఏం చెప్పలేదు ఇంక ఇప్పటి వరకు కూడా బయటికి రాలేదు కదా.
ఆ రూమ్లో నుండి
ఈ రూమేనా?
మార్నింగ్ 11:30కి డెడ్,
ఇప్పుడు వరకు బయటకు రావట్లేదు.
ఆ,
ఇప్పటి వరకు కూడా డాక్టర్ లోన్ నుంచి బయటికి రాలేదు, రూమ్లోనే ఉన్నారు.
ఈ రూమ్లోనే ఉన్నారా?
రూమ్లోనే ఉంది.
బయట
డెడ్ బాడీ కూడా రూమ్లోనే ఉంది. ఆ టైం నుంచి ఈ టైం వరకు కూడా రూమ్లోనే ఉంది,
ఎవరిని రానివ్వట్లేదు.
ఉదయం నుండి కనీసం చూడనివ్వని కూడా చూడనివ్వలేదు ఉదయం నుంచి.
ఎవరిని రానివ్వట్లేదు.
అంటే.
ఏదో ఉంది మొత్తానికి ఏదో.